మహేష్ కుమార్ గౌడ్ ఆదేశానుసారంగా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకము చేయడం జరుగుతుంది. ఈ రైతు భరోసా మన మండలాన్ని అర్బన్ మండలంగా చేసినందుకు మన మండలంతో పాటు 10 మండలాలు, కొన్ని మండలాలను చేసిండ్రు. అది దాంతో భాగంగా మనకు లేట్ అయింది. ఆ యొక్క ఈ చొరవతోటి మనకు కేఎల్ఆర్ గారు చొరవ తీసుకొని మన మండలానికి రైతు బంధు వేయడం జరిగింది. రైతు బంధు వేసినందుకు రైతులందరూ ఎలా సంతోషంగా ఉన్నారు. మన మండలంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ఒకటొకటి ఒకటొకటి అన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. కనుక ఎదుట పార్టీ వాళ్లకు, టీఆర్ఎస్ వాళ్లకు మింగుడు పడక ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు. మేము ఇప్పించిన మనము ఎంత సమంజసము, గవర్నమెంట్ మాదుంది, మేము ఏం చేస్తుంటే మేము ఇప్పిస్తున్నాం అనడము సమంజసం కాదు ఇది. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్లకు మరీ మరీ చెప్తున్నాము. ఎందుకంటే మా కేఎల్ఆర్ గారు చొరవ తీసుకొని ఇలా రైతు బంధు ప్రతి ఒక్క విలేజ్లో పంట భూమి దున్నే వారికి అందరికీ ఇప్పించాడు. అదే కేసీఆర్ గవర్నమెంట్ లో ప్లాట్ల కేసులు, ఇండ్ల కేసులు, ఇట్లా ఒక గవర్నమెంట్ సొత్తు అందరినీ చాలా దుర్వినియోగం చేశారు. కనుక ఇలా రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ గా వ్యవసాయం చేసేవానికే, దున్నేవానికే రైతు బంధు వేసి ఆదర్శంగా నిలిచిందని చెప్పేసి ఈ యొక్క మన మండలానికి వచ్చే అందరికీ పేరు అట్లాగే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మన గ్రామంలో ప్రతి ఒక్క మన మండలంలో ప్రతి ఒక్క విలేజ్కి కనీసము ఇల్లు లేని వారికి అందరికి ఇస్తున్నాము. ఇవాళ అదే టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ కూడా వాళ్ళే రాసుకున్నారు. మనం అట్లా కాకుండా ఇవాళ ప్రతి ఒక్కరికి గ్రామంలో వెంకటిల్లు అనేది లేకుండా ప్రతి ఒక్క ఇంటికి ఇస్తున్నాము. ఇవాళ ప్రతి ఒక్క విలేజ్ లో మన మండలంలో అందరికీ ఇల్లు వచ్చినాయి. అన్ని బేస్మెంట్ లెవెల్ అయిపోయినాయి. ఇవాళ రేపట్ల అందరు బేస్మెంట్ లెవెల్ అయిపోయినాయి. ఇంకా లేని వాళ్ళకు కూడా ఉంటే కూడా ఇస్తామని చెప్పేసి సభగా చెప్పుకున్నాము.
నరసింహారావు.
అట్లాగే జీరో కరెంట్ 200 యూనిట్ల వరకు కూడా కరెంట్ ఇవాళ మన గ్రామంలో మన మండలంలో అందరికీ వచ్చింది. ఎందుకంటే ఇంకా చెప్పుకుంటూ పోతుంటే మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో స్కీములు చేసారు. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడి కూడా చేసినామో చెప్పారండి. ఇలా ఒక రచ్చబండ మీద కూర్చొని మాట్లాడదాం. ఇలా పేదవారికి ఏం చేసారు టీఆర్ఎస్ వాళ్ళు? మనం ఇలా ఇల్లు ఇచ్చినాం, 200 యూనిట్ల ఫ్రీ ఇచ్చినాం, సిలిండర్ ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసాం, రైతు భరోసా చేసాం. ఇలా చెప్పుకుంటూ పోతుంటే అన్ని ఇలా సన్న బియ్యం ఇచ్చినాం. ఇలా సన్న బియ్యం గురించి అందరినీ పేదలందరూ తినేటట్టు ఒక స్కూల్ పిల్లలకు కూడా కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచినాం, ఒక ఉద్యోగాలు కూడా ఇచ్చినాం మనం. అంటే మన రేవంత్ రెడ్డి గారు 18 నెలల్లో వాళ్ళు 10 సంవత్సరాలు కాదు, వాళ్ళు సత్యం సంవత్సరాలు చేసినా కూడా అంత అభివృద్ధి చేయలేదు. కనుక మనం ఒక 18 నెలల్లో మనం చాలా డెవలప్మెంట్ చేసామని చెప్పేసి అందరికీ తెలుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన చెప్పాలి, గ్రామ గ్రామాన ఈ యొక్క పండుగ వాతావరణం తీసుకురావాలని చెప్పేసి కార్యకర్తలకు అందరూ చెప్తున్నాను. రేపటి నుండి మన ఊర్లలో ప్రతి ఒక్క గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు కూర్చొని ప్రతి ఒక్క ఊర్లో కూర్చొని అందరూ పాలాభిషేకం కార్యక్రమం చేసుకొని మనం చేసినటువంటి ఇళ్ళలు కానీ, ఉచితంగా ఇచ్చినటువంటి కరెంటు 200 యూనిట్ల కరెంటు కానీ, మరి అట్లాగే సిలిండర్లు కానీ, అట్లాగే రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ ఇవన్నీ చెప్పుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలుపుకుంటూ వచ్చే స్థానిక సంస్థల్లో అత్యధిక మెజార్టీతో మనం గ్రామ పంచాయతీలు గెలుచుకొని ఈ యొక్క మన ఎట్లాగైతే మనం ఎందుకంటే చాలా కోల్పోయినాము, ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోయినా కనుక కనీసం స్థానిక సంస్థలోనే మనము పక్కా గెలవాలని చెప్పేసి కార్యకర్తలు పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులకు అందరికీ.